బదిలీలో భాగంగా ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్గా అన్నప్రగడ భాను ప్రతాప్ ఇటీవల బాధ్యతలు స్వీకరించారు. గతంలో బాపట్లలో పనిచేసిన ఎలక్షన్ ముందు డిఎంఏ కార్యాలయానికి బదిలీ అయ్యారు. అక్కడి నుండి ఏలూరు కార్పొరేషన్కి వచ్చారు. అంతకుముందు పనిచేసిన సంక్రాంతి వెంకటకృష్ణ జులైలో పదవీ విరమణ చేయడంతో ఇక్కడ వేకెన్సీ ఏర్పడింది. దీంతో భాను ప్రతాప్ ఏలూరు వచ్చారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ ఏలూరు నగరంలో ఉన్న ప్రధాన సమస్యలపై దృష్టి సారించి ప్రాధాన్యతా క్రమంలో వాటిని పరిష్కరిస్తానని చెప్పారు. ముఖ్యంగా తాగునీటి సరఫరాపై దృష్టి సారించి నగర పౌరులకు మంచినీటిని అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. అలాగే అనధికార లేఅవుట్లపై ఏమైనా ఇబ్బందులు ఉంటే పరిశీలన చేసి ఉక్కుపాదం మోపుతామని అన్నారు. శానిటేషన్ను గాడిలో పట్టేందుకు ప్రతిరోజు ఉదయమే తాను నగరంలో పర్యటిస్తానని చెప్పారు. వర్షాకాలంలో ఎలాంటి అంటురోగాలు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని అన్నారు. తాను 2004లో గ్రూప్ 2 కమిషనర్గా పురపాలక శాఖలో ప్రవేశించానని, నర్సరావుపేట, అనంతపురం, బాపట్లలో పనిచేసిన అనుభవం ఉందని తెలిపారు. అనంతరం విభాగాల వారీగా సిబ్బంది కమిషనర్ను కలిసి పరిచయం చేసుకుని బొకేలు, పూల మొక్కలు అందించారు. ఆ తర్వాత స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటిని, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్విని, జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డిని, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబును ఆయన మర్యాదపూర్వకంగా కలిశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్నాప్రగడ భాను ప్రతాప్, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు సెలక్షన్ గ్రేడ్ కమిషనర్ అనేటువంటి నన్ను ఈ కార్పొరేషన్ కమిషనర్గా నియమించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులకి అందరికీ కూడా, పురపాలక శాఖ ఉన్నతాధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇక్కడ పనిచేయడానికి అవకాశం కల్పించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా గౌరవ మేయర్ గారికి, ఇతర పట్టణ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రత్యేకంగా పారిశుధ్య కార్యక్రమ నిర్వహణ, అదేవిధంగా త్రాగునీరు సరఫరా, అదేవిధంగా వీధి లైట్లు, ఇతర ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా జాగ్రత్తగా ముందుండి నడిపించడం నా ప్రత్యేక బాధ్యతగా నేను ఫీల్ అవుతూ ఉన్నాను. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి అనధికార లేఅవుట్లన్నింటినీ కూడా గుర్తించి వాటి మీద ఉక్కుపాదం మోపి ప్రజలందరికీ కూడా చక్కటి పురపరిపాలన అందించడానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you అనండి.
ప్రధాన సమస్యలు ఏమైనా దృష్టి
జస్ట్ ఇప్పుడే కదా వచ్చింది, ఇంకా one by one daily outdoor తిరిగేసి నా తెలుసుకుంటాను. ఒక 1 వీక్లో మొత్తం ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది కొంచెం చూసుకుంటాను.